రెడ్డి గాండ్ల ఐక్యత.
రేపు చెన్నూరులో రెడ్డి మీటింగ్ని ఏర్పాటు చేసి మన కులస్తులైన గాండ్ల, రెడ్డి గాండ్ల కులంలో మనము అభివృద్ధి చెందినప్పటికీ మన కులంలో పేదలు, మధ్యతరగతి వాళ్ళు ఎంతోమంది ఇదివరకు బీసీ సర్టిఫికెట్ల మీద, బీసీ సర్టిఫికెట్లతోటి విద్యలో కానీ, ఉద్యోగాలలో కానీ, రాజకీయాలలో కానీ మన వాటాను మనం పొంది అనుభవించిన వాళ్ళం నేడు రెడ్డి అని చెప్పుకొని ఈ మధ్యతరగతి పేద కుటుంబాలకు అన్యాయం చేయడం సరి అయింది కాదు. ఒక రెడ్డి మీటింగ్ పెట్టి, ఒక రెడ్డి వాళ్ళను ఆహ్వానించి మీటింగ్ పెట్టంగానే మనం రెడ్డి కాము. నేను గత 35 సంవత్సరాల క్రితమే ఒక రెడ్డి కులస్తురాలను వివాహం చేసుకున్నాను. దాంట్లో మన మానవ విలువలు, మన సంస్కృతి, మన మనస్తత్వం దానితోటే విలువలు వస్తాయి తప్ప నాకు అక్కడ మా అత్తగారింటి దగ్గర నా విలువలు ఏం పడిపోలే, నేను బాగా విలువగానే ఉన్నాను. ఇదివరకు పొందిన బీసీ సర్టిఫికెట్లు పొందకుండా మీరు ఒక రెడ్డి అని పెట్టుకున్నంత మాత్రాన్నే మన పూర్వపరాలు బయటికి వెళ్ళిపోవు. మన పూర్వపరాలను ఏ రెడ్డి కులస్తులు వచ్చినా కానీ పూర్తి స్థాయిలో సవివరంగా తెలుసుకున్న తర్వాతనే వాళ్ళకి ఇష్టమైతేనే పిల్లలను ఇస్తారు కావచ్చు, పిల్లగాళ్ళకు చేసుకుంటారు కావచ్చు. కానీ మనం ఇవాళ రెడ్డి అని పెట్టుకోగానే రెడ్డితో సమానం కాదు. కాకపోతే ఆ రెడ్డి కులంలో కూడా ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు దొరకక మనతోటి వివాహం చేసుకుంటారు. మనము ఇంకా రెడ్డిలో కూడా మనకంటే చిన్న క్యాస్టులతోటి కూడా వివాహం చేసుకుంటాను. దానికి మన ఏదో పడిపోతుంది అనుకోవడం సరి అయింది కాదు. మనము రిటైర్డ్ అయి మన పిల్లలు సెటిల్ అయినరు, మనం అభివృద్ధిలో ఉన్నామని పేద మధ్య కుటుంబాలను ఇబ్బంది పెట్టడం సరి అయింది కాదు. మీరు పునరాలోచించి మన క్యాస్ట్ని క్యాస్ట్ పరంగానే ఉంచి మీరు ఆ ఉన్నత రెడ్లతోటి సత్సంబంధాలు కొనసాగించుర్రి, దానికి మేమేం వ్యతిరేకం కాదు. కానీ ఈ కులమునే ద్రోహం చేసి కులద్రోహులుగా మిగిలిపోకుండామని మేము మా హృదయపూర్వకంగా మిమ్మల్ని ఏదో యాంటీగా కాదు, కాంట్రవర్షన్గా కాదు, కులస్తులందరి కోసం ఆలోచించి ఒక సరి అయిన నిర్ణయం తీసుకొని యథావిధిగా మనం బీసీలుగానే కొనసాగేటట్టు సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీ పేరు?
నా పేరు బొమ్మన రవీందర్ రెడ్డి, గారేపల్లి.